వాళ్ళకు పోటీకి అనర్హులని ఇప్పుడు అది కూడా తీసేస్తున్నా. తెలుగుదేశం వస్తానే ఏదైతే ఆరో చట్టాన్ని చేశామో ఆ చట్టాన్ని తీసేసి ఎంతమంది పిల్లలున్నా మీరు స్థానిక సంస్థల్లో పోటీ చేసే హక్కును మీకు ఇప్పిస్తున్నా. అది తెలుగుదేశం పార్టీ ఆలోచన. ఒక నిర్ణయం ఒకప్పుడు బాగుంటుంది, ఆ నిర్ణయం వల్ల నష్టం వస్తామని తెలుసుకుంటే దాన్ని సరిచేయడం కూడా మన బాధ్యత. అదే ఈరోజు చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మా ఆడబిడ్డలు గుర్తుపెట్టుకోవాలి. ఏమమ్మా దీపం ఇచ్చా నేను, దీపం పెట్టాను, మీకు అవునా జ్ఞాపకం ఉందా? సమైక్య ఆంధ్రప్రదేశ్లో చిన్నప్పుడు మా తల్లిని చూసేవాడిని. ఇంట్లో వంట చేసి కళ్ళలో నీళ్లు వచ్చేటివి, కడుపు నిండా పొగబోయేది. అది చూసిన తర్వాత నాకు అనిపించింది, నా తల్లి పడిన కష్టం ఏ ఆడబిడ్డ పడకూడదని ఎవరు ఈ దేశంలో ఆలోచించిన సమయంలో వంట గ్యాస్ సిలిండర్లు దీపం కింద ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రతి ఇంటికి దీపం ఇచ్చాను, అవునా కాదా? వంట చేయడం సులభం అయిందా లేదా? మీటింగులో చెప్పాను, ఆడబిడ్డలు మీరేం భయపడద్దండి, ఏమైనా పనులుంటే డ్వాక్రా సంఘాలకు వెళ్ళండి, ఇప్పుడు గ్యాస్ కూడా ఉంది, కావాలంటే వంట చేయడం కష్టం కాదు, మా మగవాళ్ళు కూడా వంట చేసుకుంటారు, వీళ్ళు కూడా వంట చేస్తారని చెప్పా. ఈరోజు గ్యాస్ అంతా ఆగిపోయింది. సిలిండర్ పన్నెండు వందల రూపాయలు కొనడం మానేశారు. మళ్ళీ కట్టెపొయ్యలు పోయే పరిస్థితి వచ్చింది. నా ఆడబిడ్డల కష్టాలు చూశాను, అందుకే ఆలోచించా, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించా.